యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణ శ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. వేదిక పైన ఆశీనులైన పెద్దలందరికీ, ఎదురుగా ఉన్న అందరికీ కూడా నా అభివాదాలు. సమయం కొద్దిగా ఉంది, నేను చెప్పదలుచుకుని ఏదో 2-3 విషయాలతోనే పూర్తి చేస్తాను, ఎందుకంటే ఇంకా అందరూ మాట్లాడాల్సింది. నాకు శాస్త్రి గారితో బంధుత్వం ఉన్నది, తర్వాత గురు శిష్య సంబంధం కూడా ఉన్నది. మా బావగారికి తమ్ముడు ఆయన. అయితే నాకు విద్యా గురువు కూడా, తర్వాత ఉపదేశ గురువు కూడా. నా ఉపనయనం జరిగినప్పుడు మా తండ్రి గారు నా చిన్నప్పుడే గతించారు. అందుకని మా చిన్నాన్న ఆయన రావాల్సి ఉండింది. కానీ ఆయన ఆ రోజుల్లో బస్సుల సౌకర్యం కొంచెం సరిగ్గా లేక రావడం ఆలస్యమైంది. అందుకని నాకు బ్రహ్మోపదేశాన్ని విశ్వనాథ శాస్త్రి గారు ఇవ్వడం జరిగింది. అది నా సుకృతమని భావిస్తాను నేను. ఇంకా వివరంగా చెప్పడం బాగుండదు, సమయం లేదు కాబట్టి. తర్వాత తర్వాత కూడా నాకు వారితో చాలా సాన్నిహిత్యంగా ఉండడం జరిగింది. మున్నారాల కాలేజీలో ఉన్నప్పుడు, తర్వాత ఆయుర్వేదంలో నేను చదువుతున్నప్పుడు కూడా వారు అక్కడ వేరే 2-3 ప్రాంతాల్లో ఉంటున్నప్పుడు కూడా వారి ఇంట్లోనే ఉండడం జరిగింది నేను. అందువల్ల నాకు వారితో చాలా సన్నిహితత్వం ఉన్నది. ఇకపోతే ఎందుకంటే సమయం లేదు కాబట్టి వారి గురించి ఒక మాటలో చెప్పాలంటే వారు బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయనది నవనవోన్మేషమైనటువంటి బుద్ధి. వారు ఏ విషయం తీసుకున్నా కూడా దానిలో అవగాహన చాలా ఒకసారికే పూర్తి అవగాహన జరిగేది. దానికి అయితే ఎన్నో చెప్పుకోవచ్చు, కానీ వారు మధ్యలో ఆయుర్వేదాన్ని కూడా, అంటే అంతకుముందు సంస్కృతము, సాహిత్యము ఇవన్నీ తర్కము అన్నీ చదివినా వాటిలో చాలా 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 విషయాలు బోధించిన అందరికీ ఆయుర్వేదం మీద ఎందుకు ఆసక్తి కలిగింది. మరి ఆయుర్వేదము అంతకుముందు వారికి ఆయుర్వేదంతో ఎటువంటి పరిచయము లేదు. అయితే అట్లాగే జ్యోతిషం కూడా ఎక్కువ పరిచయం లేదు. కానీ జ్యోతిషము ఎక్కువగా చదవడానికి అవకాశం రాలేదు. ఆయుర్వేదంలో ఆ రోజుల్లో గవర్నమెంట్ యూనివర్సిటీల్లో, వేరే చోట ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఆయుర్వేదానికి సంబంధించిన పట్టాలు ఏం లేవు. ఒక ఆయుర్వేద మహాసమ్మేళనము అనేటి ద్వారా ఆయుర్వేద ఆచార్య అనేటువంటి పరీక్ష జరిగేది ఆ రోజుల్లో. అంటే తాను సొంతంగానే చదువుకుంటూ, ఎవరు వారికి ఆయుర్వేదంలో విద్యాగురు ఎవరు లేరు, చదువుకుంటూ ఆయుర్వేద ఆచార్యలో చాలా ఉన్నతంగా ఉత్తీర్ణులు కావడం జరిగింది. అది వారి ప్రతిభకు నిదర్శనం. అది వారిలో ఉన్నటువంటి ప్రతిభా విద్యుత్తులు నేను ఇంకెవరిలోనూ కనిపించవు. అట్లాంటి వారు చాలా కొద్దిమందే ఉంటారు. ఇకపోతే ఇంకా కొన్ని విషయాలు బహుశా అందరికీ తెలియనివి వారి జీవితానికి సంబంధించి కొన్ని చెప్తాను. ఏమిటంటే వారు ఎంతమంది తెలుసో లేదో కానీ వారికి చిత్రకళలో అంటే బొమ్మలు దించడంలో కూడా చాలా అనుభవము ఇది ఉండేది. వారు మొదట్లో ఒక కన్యను పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. వారు ఎవరంటే రాఘవశర్మ గారు, రాళ్ళ ఉండే రాఘవశర్మ గారి కూతుర్ని చేసుకోవాలని అనుకున్నారు. కానీ ఆమె త్వరలోనే గతించడం జరిగింది. అయితే అప్పుడు ఆమె యొక్క ఆకారాన్ని వారు వేసి మా అందరికీ చూపెట్టడం జరిగింది. ఇంత గొప్పను ఆలోచించండి. ఆమె యొక్క ఆకారాన్ని తాను వేసి చూసింది నాకు బాగా గుర్తున్నది. అది వారిలో ఉన్నటువంటి అసాధారణమైనటువంటి ప్రజ్ఞ. అంటే ఏ రంగంలోకి వారు అడుగుపెట్టినా దాంట్లో సంపూర్ణమైనటువంటి పరిపూర్ణత్వము సంపాదించేవారు. ఇకపోతే రచనలు చాలా ఉన్నాయి, సమయం లేదు కాబట్టి. దాంట్లో అన్నిటికంటే మంచిది, గొప్పది నామసాహస్రి. ఇంతగా వేరే వనదుర్గా సుప్రభాతం ఇట్లాంటివి చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. నేను మన వెంకటేశ్వర స్వామి పదవీ విరమణ చేసి రాగానే కోరింది ఏమిటంటే, నామసాహస్రి ఉన్నది కదా, దాన్ని ప్రచురించే ప్రయత్నం చేయి, లేకుంటే నాకు ఇస్తే నేనే ప్రచురిస్తాను కూడా అన్నాను. ఇంకా అది కార్యరూపం దాల్చలేదు, త్వరలోనే దాలుస్తుందని నేను భావిస్తున్నాను. ఆ నామశాస్త్రి కూడా ఆ పేరు పెట్టడంలోనే వారి యొక్క గొప్పతనము, వారి ఏమన్నారంటే దాన్ని ప్రతిభ ద్యోతకమవుతుంది. అందరూ విష్ణు సహస్ర ఎన్నో సహస్రనామాలు, దుర్గా సహస్రనామాలు, ఇంకా దత్తాత్రేయ ఇట్లా అన్నింటికీ సహస్రనామాలని పేరున్నాయి తప్ప కానీ వీరు మాత్రం ఆ తాను రాసినటువంటి విష్ణు దీనికి నామసహస్రి అని పేరు పెట్టడం జరిగింది. ఇది చాలా కొత్తగా ఉన్నటువంటి, అంటే అది ఆయన యొక్క ప్రతిభ, ఆయన వ్యుత్పత్తిని మనకు తెలియజేస్తుంది. ఇంకా చెప్తే చిత్రకళ గురించి ఇప్పుడే చెప్పాను. వారు రాళ్ళమడి రాఘవేశ్వర గారి కూతురు బొమ్మ చిత్రం వేశారని. ఇకపోతే వారు సంస్కృతం మీద ఉన్నటువంటి అభిమానంతో అందరినీ ఎదిరించి మద్రాసుకు పోయి, ఆ రోజు సంస్కృతము ఒక వేదాంతవర్తిని మాత్రమే ఉండేది. కానీ వారు మద్రాసులోని మైలాపూర్ సంస్థ కళాశాలలో పోయి చేరి అక్కడ శిరోమణి సంపాదించడం జరిగింది. పట్ల ఆ పోయేప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడుతూ పోయినారు. ఆ రోజుల్లో నిజాం రాష్ట్రంలో ఉన్న వారికి భారతదేశం ఇతర రాష్ట్రాల్లో ప్రవేశం లభించేది కాదు. అందుకని వారు సికింద్రాబాద్లో పెద్ది రాజలింగ గారని ఆయన శివంపేట అత్తగారు, ఆయనకు ఆయన దగ్గర నుంచి ఆయన ఇంట్లో ఉంటున్నట్టుగా ఒక పత్రాన్ని సంపాదించి దాని ద్వారా మైలాపూర్లో అంటే అంత పట్టుదల అనమాట, మైలాపూర్లో చదవాలి అనేటువంటి పట్టుదలకు అట్లా సికింద్రాబాద్లో ఉంటున్నట్టుగా చూపెట్టి, అప్పుడు సికింద్రాబాద్ బ్రిటిష్ వాళ్ళ ఇంట్లో ఉండేది. ఆ విధంగా అక్కడ ప్రవేశం సంపాదించి దాంట్లో సాహిత్య శిరోమణి పూర్తి చేయడం జరిగింది.
ఇకపోతే ఇవన్నిటి సంస్థల్లో తర్కం ఇవన్నీ మిగతా తర్వాత చాలా చాలా జరగడం జరిగింది. కానీ మధ్యలో వారికి ఆయుర్వేదం మీద అభిరుచి కలిగింది ఏదో కారణం వలన. అంటే వారి తల్లిగారికి అనారోగ్యం కావడం, ఇంకా కొన్ని కొన్ని కారణాల వలన ఆయుర్వేదం మనం ఎందుకు దాంట్లో ప్రవేశం రాకూడదు అనే ఉద్దేశంతో వారు ఆయుర్వేద ఆ రోజుల్లో ఆయుర్వేదము యొక్క పరీక్షలు టైం చెప్పండి, ఆయుర్వేదం పరీక్షలు యూనివర్సిటీలో ఎక్కడా లేవు. ఒక ఆయుర్వేద మహాసమ్మేళనం అని ఒక సంస్థ ఉండేది, అది చాలా స్టాండర్డ్ ఆ రోజుల్లో. దాంట్లో ఆయుర్వేద ఆచార్య అని సంస్కృతంలో రాస్తే ఆయుర్వేద ఆచార్య, ప్రాంతీయ భాషల్లో రాస్తే వైద్యాచార్య అనేటువంటి పట్టా ఇచ్చేవారు. వారు తాను స్వయంగా ఆయుర్వేదాన్ని అభ్యసించి, గురువు లేరు ఎవరు లేరు, ఇచ్చి ఆయుర్వేద ఆచార్య పరీక్షను కూడా పూర్తి చేయడం జరిగింది. అది చాలా ఇప్పుడు వేరే సంస్కృతం చదువుకున్న వారు ఏదో సాహిత్యం చదవచ్చు, లేకుంటే ఇంకా వేరే అవి చదువు, కానీ ఆయుర్వేదాన్ని అంటే అది సాక్షాత్తుగా మన యొక్క అదే ప్రత్యక్షమైనటువంటి అనుభవం ఉంటే తప్ప దాంట్లో నువ్వు పూర్తిగా రాణించలేవు. అయినా కూడా వారు దానిలో రాణించి పరీక్ష పాస్ అవ్వడం జరిగింది. ఇంకా వాళ్ళు ఎంత అంటే వారి అసలు వారు ఏకసంథాగ్రాహి, ఒకసారి ఏదైనా చదివితే దాన్ని మర్చిపోయేవారు కాదు. శివంపేటలోనే ఒక ఆయుర్వేద వైద్యులు ఉండేవారు, వెంకటాద్రి గారిని. ఒకసారి ఒక రోగి వస్తే ఆయన కూడా ఉంటే ఏంటో చెప్పమన్నారు. ఆయన ఏదో చెప్పాడు తప్ప దానికి ఎక్కడుంది ఏమిటి అంటే ఆయన చెప్పలేకపోయినా. అప్పుడు వీరు ఆ చదివిన కొద్దీ దీంతోనే వాతకలాకలమైన ఒక అధ్యాయం ఉంటుంది, దాన్ని తీసి ఇది ఈ రోగము వాతరక్తం ఇది అని చెప్పి చెప్పి దానికి ప్రమాణం కూడా చూపెట్టారు అన్నమాట. అంటే వారు ఒకసారి చదివినా ఏదీ మర్చిపోయేవారు కాదు. అంతటి అసాధారణమైనటువంటి ప్రజ్ఞ వారిది. ఇంకా చెప్పదలుచుకుంటే మరి ఎందుకంటే సమయం లేదు కాబట్టి ఇంకా ఒక విషయం అంటే సంస్కృత ప్రచారాన్ని కూడా చాలా సేవ చేశారు. అందరికీ తెలుసో లేదో కానీ వెలిజర్ల అని ఒక గ్రామం ఉంది మహబూబ్నగర్ జిల్లాలో, ఇక్కడి దగ్గరే. అక్కడ మొట్టమొదటిలో రాధాకృష్ణరావు అని ఒక కరణం ఉండేవారు. ఆయన ద్వారా ఆయన ఇంట్లో ఒక సంస్కృత పాఠశాలను నిర్వహింపజేసినారు. వీరు మొదట మైలాపూర్ నుంచి వచ్చేటప్పుడు వారితో పాటు సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని అతన్ని తీసుకొని వచ్చారు. ఆయన్ను అక్కడ ఉంచి ఆయనతో ఆ పాఠశాల నడిపించడం జరిగింది. ఈ విధంగా సంస్థానికి కూడా ఎన్నో మెదక్లో కూడా ఒకసారి అక్కడ అయిన తర్వాత మెదక్లో కూడా ఒక ఇద్దరు ఉపాధ్యాయులను పెట్టి అక్కడ కూడా ఒక పాఠశాల కొంతకాలం నిర్వహించడం జరిగింది. ఈ విధంగా వారు ఎప్పుడూ ఏ కార్యాన్ని నించినా అది సంపూర్ణంగా నిష్ఠతో, శ్రద్ధతో, భక్తి శ్రద్ధలతో చేసేవారు. ఇకపోతే ఇంకా చెప్పదలుచుకుంటే చాలా ఉంటుంది. కానీ ఒకటి, వారు కొన్ని జీవితానికి టీ తాగేవారు కాదు.
కానీ 25వ ఏటి నుంచో ఏమో వారు టీ తాగడం మొదలైనారు. ఎందుకంటే వారికి ఒకసారి దగ్గు వచ్చింది. మీకు అందరికీ తెలుసు, రంగాచార్య దవాఖానా నుండి దాని పక్క సమాంతర వీధిలో వెంకటరెడ్డి గారు అనేవారు కూడా ఉండేవారు. ఆయన దగ్గరికి పోతే ఆయన చాలా మందులు ఇస్తే దగ్గు తగ్గలేదు. అప్పుడు ఆయన అట్లా కాదు, మీరు రోజు టీ తాగండి అని చెప్పాడు ఆయన. అప్పటి నుంచి వారు టీ తాగడం, అంటే 24, 25 సంవత్సరం ఏటా అప్పటిదాకా వారు టీ తాగలేదు. ఈ విధంగా ఇంకా చెప్పదలుచుకుంటే చాలా ఉంటాయి, సమయం ఎక్కువ లేదు. ఇంకొకటి ఏమిటంటే ఒకటే విషయం ఇంకా ఏమిటంటే, వారు శివంపేటలో ఉద్యోగం చేస్తున్నప్పుడు మధ్య మధ్య మధ్యన సమావేశాలకు దానికి ఎక్కడెక్కడికి పోవాల్సి వచ్చేది. పోవాలి అంటే అక్కడ 4 అంటే స్కూల్కు పూర్తి కావడానికి గంట ముందే బస్సు ఉండేది. అయితే అక్కడ అప్పుడు ఒక క్రిస్టియన్ హెడ్ మాస్టర్ ఆయన పర్మిషన్ ఇచ్చాడు పొమ్మని. ఒకసారి టీచర్లు అంతా కలిసి ఏమి వారి అట్లిస్తున్నారు పర్మిషన్, ఒకసారి కాదు ఎందుకు ప్రతి నెలకు 2-3 సార్లు ఇట్లా పోతే ఇట్లా మాకు కూడా ఇవ్వండి, మేము కూడా అంటే ఏంటంటే మీరు మాట్లాడేది, ఆయనను విదేశ మన వేరే రాష్ట్రాల నుంచి ఎంతోమంది పిలుస్తున్నారు, మిమ్మల్ని కూడా పిలుస్తున్నాడా, మీరు పోయి సంపాదించుకోవడానికి పోతున్నారు, మీ వ్యవసాయము వ్యాపారం చేసుకొని సంపాదించుకోవడానికి పోతున్నారు, అంతే తప్ప ఆయనలాగా మీకు ఏముంది యోగ్యత అని చెప్పి సమాధానం చెప్పి ఆయన ఎప్పుడు అనువాదం పర్మిషన్. ఇంకా చెప్పదలుచుకున్న చాలా ఉంటాయి. అందుకని మీ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ.